ఇవన్నీ మనం డే టు డే లైఫ్లో ఒక సామాన్య మా టీమ్స్ చేసేది. బట్ యాజ్ ఏ లైక్ ఒక సోషల్ అవేర్నెస్ ప్రోగ్రామ్ లాగా ఇంకా కొన్ని చాలా అన్ఐడెంటిఫైడ్ ప్లేసెస్ మన దగ్గర ఉన్నాయి. అవి ఏంటివంటే, ఇప్పుడు మనకు almost 20 to 25, 40 floors buildings కడుతున్నారు. దాని పక్కనే క్లబ్ హౌసెస్ కడుతున్నారు. క్లబ్ హౌసెస్ పైన టెర్రస్ పైన, లేకపోతే వాళ్ళ కార్పొరేట్ ఆఫీస్ టెర్రస్ పైన, లేకపోతే ఈ 40 ఫ్లోర్స్ బిల్డింగ్ టెర్రస్ పైన, where our department is not able to reach, ఆ ప్లేసెస్ని కంపల్సరీ మన వాళ్ళ ఏదైతే బిల్డింగ్ అసోసియేషన్స్ ఉంటాయో, లేకపోతే ఏదైనా లైక్ కన్స్ట్రక్షన్ కంపెనీస్ కానీ, లేకపోతే కమర్షియల్ కంపెనీస్ కానీ, ఆ టెర్రస్ పైన ఉన్న నీళ్ళని వాళ్ళంతా వాళ్ళే క్లియర్ చేసేటట్లు. దాని తర్వాత కొన్ని మనం చాలా వరకు మనకు అందరి ఇంట్లో మ్యాక్సిమం బాల్కనీస్ కడుతున్నారు. ఆ బాల్కనీస్ కట్టేసేసి బాల్కనీస్ని చాలా మంది యూజ్ కూడా చేయరు అసలుకి. బాల్కనీస్ కట్టుకుంటున్నారు, యూజ్ చేయట్లేదు. దానిలో చిన్న కప్ ఆఫ్ వాటర్ కానీ చిన్న చిన్నవి చాలా ఉంటున్నాయి అన్నమాట. అవి మన లైక్ ఒక అపార్ట్మెంట్స్, ఇంకొక పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ పోతే 300, 3000 flats, 4000 flats ఉన్న అపార్ట్మెంట్స్ కూడా ఉన్నాయి హైదరాబాద్. అట్లాంటి ఫ్లాట్స్లో మన స్టాఫ్ రీచ్ కాని దగ్గర కంపల్సరీగా ఆ బిల్డింగ్ అసోసియేషన్ వాళ్ళు, ప్రతి ఒక్క ఫ్యామిలీ కూడా ఈ దానిలో ఇన్వాల్వ్ అయితేనే, each and every citizen of Hyderabad if personally gets involved into this vector borne disease eradication program, it is not a big deal to eradicate vector borne diseases. But as heartfully ప్రతి ఒక్క మనిషి ప్లెడ్జ్ తీసుకొని నేను కంపల్సరీగా దోమలు నివారించడానికి నా శక్తిని నేను ప్రయత్నిస్తాను అని మనసాక్షిగా చెప్పి చేయగలిగితే vector borne diseases can be eradicated. ఒకప్పుడు ప్లేగ్, ఒకప్పుడు పోలియో, ఇవన్నీ ఇరాడికేట్ అయినప్పుడు వెక్టర్ బార్న్ డిసీజెస్ ఎందుకు కావు? హెల్త్ డిపార్ట్మెంట్ ఇంటర్వ్యూన్ అయ్యి ఈరోజు మనకు ప్లేగ్ చూసి లైక్ ఒక ఓల్డ్ నా కన్నా ముందు జనరేషన్ వాళ్ళు కొన్ని వందలు, అంటే లైక్ మనకు 30%, 20% of the polio వాళ్ళని చూస్తుండే. నా జనరేషన్లో hardly I used to see like ఒక 10,000 మందిలో, 5,000 మందిలో ఒక పోలియో. నెక్స్ట్ నా కొడుకు జనరేషన్స్కి ఎవరు అసలు పోలియోతోని ఒకటి ఇట్లా ఇబ్బంది పడ్డాడు అన్న దాఖలాలు లేవు. సేమ్ వే మనకు మిజిల్స్ కానీ, ప్లేగ్ కానీ, ఇవన్నీ ఎప్పుడో మనం బుక్స్లోనో హిస్టరీలోనో ఎగ్జామ్ కోసం చదువుకునేది తప్ప ఈ రోజు దాకా as a doctor I have not seen any plague case or any mumps case or measles case.
సో ఇవన్నీ ఇరాడికేట్ అవుతున్నాయి అంటే it's all మన social responsibility of ASHA workers కానీ, జిహెచ్ఎంసీ వర్కర్స్ కానీ, ఎంటమాలజీ డిపార్ట్మెంట్ కానీ, ఇంతమంది మీరందరూ మంచిగా ఉండడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు మీరు ఎందుకు మేము మంచిగా ఉండాలని ఎందుకు ప్రయత్నం చేసుకుంటలేరు అన్న క్వశ్చన్ మీ అందరి లోపల మీకు వస్తే కంపల్సరీగా this will be a different Hyderabad. దోమలను నివారించడం పెద్ద పని కాదు. అది మనంతకు మనము మనసాక్షితోటి మనము మనస్ఫూర్తిగా ప్రయత్నం చేస్తే దోమలని నివారించవచ్చు. Thank you.
Sir, I have few queries. So ఇప్పుడు for the common people, vector borne diseases అంటే ఏమేమి వస్తాయి ఆ list?
Yeah, vector borne diseases అంటే మనము లైక్ ఎక్కువ సైంటిఫిక్ లాంగ్వేజ్లో చెప్పకుండా మనకు dengue, malaria, dengue Aedes mosquito, malaria వచ్చేసి క్యూలెక్స్ మస్కిటో, ఇట్లా ఫైలేరియాసిస్, ఇట్లా మేజర్ పార్ట్స్, చికెన్ గునియా, ఇట్లాంటివన్నీ దోమల నుంచి స్ప్రెడ్ అయ్యేటివి మాత్రమే. ఇది ఒక ఏడిస్ మస్కిటో, దీని లక్షణం ఇది ఒకటి ఏడిస్ మస్కిటో. ఒక్కొక్క దానికి ఒక్కొక్క చిన్న చిన్న లక్షణాలు ఉంటాయి. అండ్ ఒక్కొక్కటి మనం 7 to 14 days of incubation పీరియడ్లో మనం 7 డేస్ ఎందుకు తీసుకుంటాము అంటే ఒకదాన్ని 7 రోజులు ఉంటుంది, ఒకదాన్ని 14 రోజులు ఉంటుంది. సో మనము మనకున్న పరిజ్ఞానంతో దాని స్పీషీస్ తెలుసుకొని అది ఎన్ని రోజులు ఇంక్యుబేషన్ పీరియడ్ అని చూసి మన టైం ఉండదు కాబట్టి మనం 7 డేస్కి కట్ ఆఫ్ పెడతాం. 7 డేస్ లోపల కన్ఫర్మ్, ఏ మస్కిటో 7 డేస్ కన్నా లోపల ఇంక్యుబేషన్ పీరియడ్ లేదు. So 7 days is good day. So every Friday is a dry day.
Thank you, sir.
Thank you.